హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము జూబ్లీ హిల్స్లో ఉన్న పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఎందుకు వెళ్ళాను అంటే ఆ రోజు ఆదివారం అమ్మవారి దర్శనం చాలా మంచిది. ఇంకా ముఖ్య విశేషం ఏంటంటే ఆ రోజు నాగపంచమి కూడా అండి. నాగపంచమి రోజు నాగలక్ష్మి అమ్మవారి దర్శనం అయితే అక్కడ చాలా బాగా జరుగుతుందండి. సాక్షాత్తు స్వయంగా పుట్టలో వెలిసిన నాగలక్ష్మి అమ్మవారు అయితే అక్కడ ఉన్నారండి కొలువయ్యి. సో అక్కడ ఆ పుట్టకి మనకి టెంపుల్ కూడా కట్టి ఉంటారండి, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళిన వాళ్ళైతే మేబీ చూసుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ ఉండే పుట్ట అండి చాలా పెద్ద పుట్ట అండి, ఒక చిన్న సైజు ఇల్లు అంతా ఉంటుందన్నమాట. ఆ పుట్టకి పైన టెంపుల్ కూడా కట్టారు. ఇంకొకటి ఏంటంటే ఆ పుట్టలో ఒక్క రంధ్రమే ఉంటుందండి, అంత పెద్ద పుట్టకు కూడా. ఆ ఒక్క రంధ్రం ముందు అమ్మవారి విగ్రహం పెట్టుంటారు. ఆ రంధ్రంలో నుంచే నాగలక్ష్మి అమ్మవారు దర్శనం అనేది చాలామందికి కలిగిందంటండి. అందుకనే అంత విశేషంగా ఇక్కడ పిల్లలు పుట్టని వాళ్ళు కానీ, వివాహం అవ్వని వాళ్ళు, ఏమన్నా సర్పదోషాలు, నాగదోషాలు ఇలా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా అక్కడికి వచ్చి పూజ చేయించుకుంటే చాలా మంచిదని చెప్తున్నారండి. నేను పెద్దమ్మ తల్లి టెంపుల్కి ఇది third time or second time వెళ్ళాను అంతే. అక్కడ వాళ్ళు చెప్తే వినడమే తప్ప నాకు తెలీదు. సో కానీ పుట్ట ఉంది, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు అని ఎక్కడ తెలిసినా నేను ఎంత దూరం అయినా చాలా ఇష్టంగా వెళ్తానండి. ఎందుకంటే నాగుల అనుగ్రహం ఉంటే మనకి అందరి దేవతామూర్తుల అనుగ్రహం అనేది ఉంటుంది. సో నేను ఇంకా మీకు క్లారిటీగా అంతా చూపిస్తూ చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే మేము టెంపుల్ లోపలికైతే వచ్చేసామండి. చూశారు కదా, మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ అక్కడ పువ్వులు కొబ్బరికాయలు అన్నీ అమ్ముతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి మేము పుట్టలో వేయడానికి ఆవు పాలు ఇవన్నీ తీసుకొని కొబ్బరికాయ పువ్వులు అవన్నీ లోపలికి వచ్చామండి. లోపలికి రాగానే ధ్వజస్తంభం దగ్గర మనకి ఇక్కడ కాయిన్ అయితే నిలబెడుతూ ఉంటారండి. పెద్దమ్మ తల్లికి మనస్ఫూర్తిగా మన కోరిక విన్నవించుకొని న్యాయబద్ధమైన కోరిక మనం కూడా ఇక్కడ కాయిన్ నిలబడితే మన కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడా నేను అలాగే చేశాను, వెంటనే నిలబడింది కాయిన్ అయితే. ఈసారి కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ టైం అయితే పట్టింది, కానీ ఫైనల్గా అయితే కాయిన్ నిలబడిందండి మనస్ఫూర్తిగా. ఇంకొకటి ఇక్కడ అమ్మవారికి మీరు చూడొచ్చండి, చాలామంది సెలబ్రిటీస్ కూడా, సీరియల్ యాక్టర్స్ కానీ యాంకర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ వస్తూ ఉంటారు. అమ్మవారికి యాటలను కూడా కోస్తూ ఉంటారండి. ఇప్పుడు శివజ్యోతి ఇలా ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఎన్నోసార్లు ఇక్కడ ఇక్కడికి వచ్చి అమ్మవారికి యాటల్ని కోస్తూ ఉంటారు. ఎందుకంటే ఖచ్చితంగా అమ్మవారు మనం కోరుకున్న కోరిక అనేది తీరుస్తారండి. పెద్దమ్మ తల్లి ఎంతో ఫేమస్ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి అంటే.
ఎంతో పెద్ద ఎత్తున అమ్మవారికి బోనాలు కూడా జరుగుతూ ఉంటాయి యాటా ఇక్కడ. సో ఏంటంటే నేను కూడా మనస్ఫూర్తిగా నా కోరిక అయితే అమ్మవారికి చెప్పుకున్నానండి. ఫైనల్గా అయితే నాకు ఆయన కూడా నిలబడింది. ఆ తర్వాత చూసారు కదా, ఇక్కడ ఎంత రష్గా ఉందంటే జనాలు వెయిట్ చేస్తున్నారు కాయిన్ నిలబెట్టడం కోసం. ఆడవాళ్ళందరూ ఉన్నారని పాపం మగవాళ్ళు అయితే పక్కన వెయిట్ చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా, మా బాబు కూడా ట్రై చేశాడు, నిలబడిందండి వాడికి కూడా పాపం. మా పెద్ద బాబు కూడా నిలబెట్టాడు. ఫస్ట్ వాడికి తెలియక ఆ ఘాట్లో నిలబెట్టాడు. తర్వాత అందరినీ చూసి లేదు నాకు ఆయన నిలబడితేనే నేను అమ్మవారి దర్శనానికి వస్తాను, లేదంటే నేను రాను అని చెప్పి వాడు అక్కడే మొండికేసి కూర్చున్నాడు అనమాట. ఫైనల్గా అయితే వాడి కాయిన్ నిలబడిందండి పాపం. అప్పుడు దండం పెట్టుకుని వచ్చాడనమాట. చిన్నపిల్లల కోరిక ఇంకా చాలా ఫాస్ట్గా తీరుస్తారు అమ్మవారు, వాళ్ళు ఎలాంటి కల్మషం లేకుండా కోరుకుంటారు కాబట్టి. సో మనం కూడా అలాగే కోరుకొని కాయిన్ నిలబడితే ఖచ్చితంగా మన కోరిక కూడా అమ్మవారు తీరుస్తారండి, మన కాయిన్ కూడా నిలబడుతుంది. సో ఫైనల్గా అయితే అక్కడి నుంచి మేము ఇంకా లోపలికి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. అక్కడ మూడు లైన్లు అయితే ఉన్నాయి మనకి. మనం కొంచెం టైం తీసుకొని అయినా ఫస్ట్ లైన్లో నిలబడితే అమ్మవారిని దగ్గరగా చూడొచ్చు. సెకండ్ లైన్, థర్డ్ లైన్లో అయితే వెంటనే పక్కకి పంపించేస్తున్నారు, దూరంగా ఉంటుంది. చూసారు కదా, గర్భగుడిలో అమ్మవారు ఇలా ఉంటారండి. గర్భగుడిలో వీడియో తీయకూడదనమాట, అందుకని చెప్పి మీకు బయట చూపిస్తున్నా నేను. బంగారంతో చేసిన రూపం ఉంది కదా అమ్మవారిది, సేమ్ అలాగే ఉంటారు లోపల అమ్మవారు. అక్కడి నుంచి మనం ఇటు రైట్ సైడ్ వెళ్తూ ఉంటే ఇక్కడ చూసారు కదండి, అక్కడ అమ్మవారికి మొక్కున్న వాళ్ళు ముడుపులు కడతారనమాట. ఇంకా మనం స్ట్రైట్గా వెళ్తుంటే ఇక్కడ నుంచి మనకి లక్ష్మీ అమ్మవారు, గణపతి స్వామి, సరస్వతీదేవి, అలాగే నాగదేవత ఆలయాలకి దారి అనేది ఉంటుంది. ఎలా వెళ్ళాలని చూపిస్తూ ఉంటారు అక్కడ యారో మార్క్ ద్వారా. సో ఇక్కడికి రాగానే ఆ ఎదురుగా ఉన్నది ప్రసాదం కౌంటర్ అండి. అక్కడికి వెళ్ళి మనం ప్రసాదాలు అయితే కొనుక్కోవచ్చు. అక్కడ బోర్డు కూడా ఉంటుంది, ఏ ప్రసాదం, లడ్డు, పులిహోర ఎంత కాస్టు ఏంటి అనేది. సో చూసారు కదా, భక్తులందరూ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి అక్కడ ప్రసాదాలు అయితే కొనుక్కొని ఇక్కడ కూర్చొని తింటూ ఉంటారనమాట. ఇక్కడ నుంచి మనం చూసారు కదా, అక్కడ స్ట్రైట్గా పైకి వెళ్ళాలండి. పైన ఫస్ట్ ఫ్లోర్ లాగా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్తే మనకి స్టార్టింగు శ్రీలక్ష్మి అమ్మవారు, మధ్యలో గణపతి స్వామివారు, తర్వాత సరస్వతీదేవి అమ్మవారు దర్శనమిస్తారనమాట. అక్కడికి వెళ్ళానండి నేను, అక్కడ క్లిప్ అయితే తీయలేదు నేను, చాలా బాగుంటుంది. ఆ తర్వాత స్ట్రైట్గా ముందుకు వస్తే చూసారు కదా, మనకి నాగలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. పుట్టకి కూడా టెంపుల్ కట్టారంటే ఎంత మహిమగల తల్లి అనేది మీరు అర్థం చేసుకోవచ్చండి. అంత చుట్టూ నాగ సర్పాల ప్రతిమలతోటి టెంపుల్ అంతా గూస్ బంప్స్ అండి అక్కడికి వెళ్ళగానే. అసలుకి చూసారా ఎంత పెద్ద పుట్ట అంటే చాలా మహిమగల దేవత అండి. ఖచ్చితంగా రండి మీరు కూడా ఇక్కడికి. ఆ పుట్టలో చూసారా ఎంత పెద్ద పుట్టకి ఎక్కడ రంధ్రాలు లేవు అండి అంతగా. స్టార్టింగు ఎక్కడైతే ఇక్కడ చూసారు కదా, అక్కడ ఆ రంధ్రంలో నుంచి అమ్మవారు అనేది కనిపిస్తారంటండి. అందుకని చెప్పే అంత మహిమగల ఆ పుట్టకి అంత పెద్ద మందిరం కూడా కట్టారనమాట. చూసారు కదా, మనకి ముందు అయితే అమ్మవారి అమ్మవారిని పెట్టి అమ్మవారికి చీర కట్టి పడగలకి. సో అక్కడ నుంచి మనకి స్వామివారైతే అయ్యగారు ఉన్నారు కదా, మనం ఇచ్చిన అయితే ఎవరిని అంటే పుట్ట దగ్గర ఎవరైనా కానీ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మనమే వెళ్ళి పసుపు కుంకుమ వేసుకొని మనమే పాలు పోసి అన్నీ చేసుకుంటాం కదా. ఇక్కడ మనకి గర్భగుడిలో స్వామివారికి ఇప్పుడు శివయ్య కానీ ఎవరైనా దేవతామూర్తులకి గర్భగుడిలోకి మనల్ని రానివ్వరు కదా. ఎంత పవర్ఫుల్ శివలింగాలు, ఎంతో పవర్ఫుల్ విగ్రహాల దగ్గర గర్భగుడిలోకి మనల్ని రానివ్వరు ఎవరిని కూడా, మగవాళ్ళనైనా ఆడవాళ్ళనైనా. సో అలాగే ఈ నాగలక్ష్మి అమ్మవారు పుట్ట కూడా అంతే పవర్ఫుల్, అంతే మహిమగల తల్లి కాబట్టే అయ్యగారు కనీసం మనల్ని కిందకి అడుగు కూడా పెట్టనీయకుండా పాలు అవన్నీ అయ్యగారే తీసుకెళ్ళి పుట్టలో పోసి మనకి గోత్రనామాలు అనేవి చెప్పుకోమని చెప్తున్నారండి అక్కడ. అందుకని చెప్పేసి ఎవరికైనా పిల్లలకి అనారోగ్యాలు ఉన్నా, ఏమైనా చెవు నొప్పి ఇలా ఏమైనా ఉన్నా కానీ ఆ పుట్టమన్ను రాయడం వల్ల తగ్గిపోతాయని చెప్తారండి పెద్దవాళ్ళు. ఎందుకంటే మనకి చెవికి కానీ కంటికి ఏదైనా సంబంధించిన అనారోగ్యాలు వచ్చినప్పుడు ఏంటంటే నాగదేవతలకి మొక్కుకోవడం వల్ల అనారోగ్యాలు అనేవి పోతాయండి మ్యాక్సిమం చాలా వరకు. ఆ పుట్టమన్ను రాసుకున్నా కానీ చాలా మంచిదన్నమాట. అంటే ఆడవాళ్ళకు కూడా ఐదోతనానికి, మంగళసూత్రాలకి, చెవికి ఇక్కడ గొంతు దగ్గర ఆ పుట్టమన్ను పెట్టుకోవడం వల్ల కొంచెం అట్లాగా నాగదేవతల్ని నమ్మిన వాళ్ళకైతే ఖచ్చితంగా నేను చెప్పిన నేను చెప్పేదైతే జరుగుతుందండి. ఎందుకంటే నేనైతే సుబ్రహ్మణ్య స్వామిని చాలా ఇష్టంగా నమ్ముతాను. అంతే ఇష్టంగా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేనైతే స్వామివారిని ఆరాధించు ఆరాధిస్తున్నానండి. అందుకని నాకు అంత నమ్మకం సుబ్రహ్మణ్య స్వామి అంటే. నాగుల అనుగ్రహం ఉంటే మనకి ప్రతి ఒక్క దేవతామూర్తి అనుగ్రహం అనేది ఉంటుంది, అందరి ఆశీర్వాదాలు లభిస్తాయి. ఎలాంటి దోషాలు, ఎలాంటి గండాలు, ప్రమాదాలు మనకి దరిచేరకుండా ఆ సుబ్రహ్మణ్య స్వామి కాపాడుతాడండి. మ్యాక్సిమం ఇప్పుడు దగ్గరలో ఎక్కడ పుట్టలు అనేవి ఉండట్లేదండి. సో ఇలాంటి మహిమగల పుట్ట ఉన్న దగ్గర కొంచెం దూరమైనా పర్వాలేదు, వచ్చి మన మొక్కులు తీర్చుకుంటే, మనం మొక్కుకొని వెళ్తే మనకి ఎలాంటి దోషాలున్నా ఏమున్నా మన కోరికలు అన్నీ నెరవేరుతాయండి. పిల్లల ఆరోగ్యాలు కూడా మంచిగా ఉంటాయన్నమాట వాళ్ళ చేత్తో పాలు పోయించడం వల్ల. అందులో ఇలా నాగుల చవితి, నాగపంచమి, ఆదివారాలు ఇలాంటప్పుడు. సో అక్కడైతే అయిపోయిందండి. ఆ తర్వాత ఎదురుగా ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నేనైతే రావి చెట్టుకి పూజ చేసుకొని అక్కడ దీపం అయితే వెలిగించాను. తర్వాత మనం ఈ ప్రసాదం కౌంటర్ దగ్గరికి వచ్చి ప్రసాదం అయితే తింటున్నామండి మేము కొనుక్కొని. అక్కడ చీరలు, అమ్మవారి పెద్దమ్మ తల్లి చీరలు అయితే వేలంపాట వేస్తున్నారండి. చాలామంది తీసుకున్నారు, చాలా తక్కువకే వేస్తున్నారు. పాపం వాళ్ళు చెప్పడమే తక్కువ కాస్ట్ చెప్తున్నారు, తక్కువలోనే ఇచ్చేస్తున్నారనమాట అమ్మవారి చీర. అదృష్టం ఉండాలి తీసుకోవాలన్నా. నేను తీసుకుంటా అన్నాను, కానీ మా స్వామి ఒప్పుకోలేదు. వద్దు స్వామి నువ్వు కట్టుకోవు, నీకెందుకు చీరలు అని చెప్పి తీసుకొచ్చేసాడు. సర్లే మనకి ప్రాప్తం లేదు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడొచ్చు అని చెప్పి వచ్చాను. ఇంకా అక్కడి నుంచి మనం మళ్ళీ బ్యాక్ సైడ్ ఇందాక ఎక్కడైతే పూలు అవి తీసుకున్నామో అక్కడికే రావాలండి.
అక్కడ మనం చెప్పులు కౌంటర్ అనేది ఉంటుందండి. చెప్పులు ఎక్కడ పడితే అక్కడ విప్పడానికి ఉండదు. ఈ టెంపుల్లో మెయిన్ అది నాకు చాలా బాగా నచ్చుతుంది. మనీ తీసుకున్నా పర్వాలేదు కానీ చాలా ఇదిగా ఉంటుంది చక్కగా. అక్కడికి వెళ్ళి మనం వాళ్ళు ఇచ్చిన టోకెన్ ఇస్తే మన చెప్పులు ఇచ్చేస్తారు. ఇంకా అక్కడి నుంచి మన బైక్ పార్కింగ్ ఉంటుంది కదా, సో అక్కడి నుంచి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇవన్నీ షాప్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. ఆ స్టార్టింగ్లో మనకి టిఫిన్స్ కూడా ఉంటాయన్నమాట. మేము అప్పటికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతుంది, ఎవరూ తినలేదనమాట. మా స్వామి ఒక్కరే తినేసి వచ్చారు, పిల్లలు నేను. పుట్టలో పాలు పోయాలి కదా అని చెప్పి ఆ తర్వాత పిల్లలకైతే టిఫిన్ పెట్టించి ఇంక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయామండి. సో మన బైక్ పార్కింగ్ అమౌంట్ కూడా వాళ్ళు ఇక్కడే తీసుకుంటారనమాట వెళ్తూ ఉంటే. సో చూశారు కదండి, ఇంతవరకు ఒకవేళ ఎవరైనా రాకపోతే పెద్దమ్మ తల్లి టెంపుల్కి రండి, అమ్మవారికి మొక్కోండి, అక్కడ కాయిన్ నిలబెట్టండి, అలాగే వెళ్ళి మీరు కూడా మీ మొక్కులు తీర్చుకోండి, నాగమ్మ తల్లి దర్శనం కూడా చేసుకోండి. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.